హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. వైఎస్ఆర్ కడప జిల్లాలో jammalamadugu mla adinarayanareddy తీరు చూస్తూ ఉంటే రోజు రోజుకు కూడా కూటమి నాయకుల్లో ఈయన తలనొప్పిగా మారుతున్నాడు అని చాలామంది అనుకుంటున్నారు. వైఎస్ఆర్ కడప జిల్లాలో jammalamadugu mla adinarayanareddy పెత్తనం అంతా ఇంతా కాదు. ఈయన ప్రతి విషయంలో కూడా తలదూరుస్తుంటాడు. కంపెనీలను కూడా ఈయన మూతపడేటట్లు చేస్తున్నాడు. పారిశ్రామికవేత్తలు ఈయన చూసి పరారవుతున్నారు. ప్రతి పారిశ్రామికవేత్త దగ్గరికి వెళ్ళేసి కమిషన్లు అడుగుతున్నాడు. గతంలో జేసీ ప్రభాకర్ రెడ్డి వర్గీయులతో ఈయన బూడిది కాంట్రాక్ట్ విషయంలో గొడవ పెట్టుకుని ఆ పంచాయతీ ముఖ్యమంత్రి దగ్గర కూడా వెళ్ళింది. ముఖ్యమంత్రి యొక్క ఆదేశాల మేరకు వీళ్ళిద్దరూ సైలెంట్ అయ్యారు. ఆదినారాయణ రెడ్డి వ్యవహారం రోజు రోజుకు కూడా వివాదాస్పదంగా మారుతున్నది. ఈయన గతంలో వైఎస్ఆర్ పార్టీలో ఉండి వైఎస్ఆర్ పార్టీ నుండి జగన్తో విభేదాలతో టీడీపీ పార్టీలోకి వెళ్ళడం, టీడీపీ పార్టీ నుండి కూడా ఇప్పుడు బీజేపీ పార్టీలోకి వెళ్ళి ఈయన 2024లో ఎమ్మెల్యేగా గెలవటం, ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి తీరు చూస్తూ ఉంటే ఈయన రోజు రోజుకు కూడా వివాదాల్లో మునిగి తేలుతున్నాడు. ఈ వివాదాల్లోనే ఈయన పారిశ్రామికవేత్తలను భయపెట్టడం, సిమెంట్ ఫ్యాక్టరీలపై దాడులు చేయటం, సిమెంట్ ఫ్యాక్టరీల యాజమాన్యాల నుండి కమిషన్లు అడగటం, ఆల్ట్రాటెక్ సిమెంటు యాజమాన్యాలపై కూడా ఈయన వెళ్ళి డైరెక్ట్గా వివాదం పెట్టుకోవటం, ఆ ఆల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీ మూసివేసే పరిస్థితికి రావటం, మీడియాలో ప్రతి నిత్యం కూడా వివాదాలు వస్తుండటంతో జగన్మోహన్ రెడ్డిపై ఈయన సంచలన వ్యాఖ్యలు చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ నేతలే సిమెంట్ ఫ్యాక్టరీల ద్వారా దందాలు చేస్తున్నారు అని ఈయన సంచలన వ్యాఖ్యలు చేశాడు. జగన్మోహన్ రెడ్డిని రాజకీయాల్లో నేను ఉండనివ్వను, ఈయన అంతు తేలుస్తాను అనేటట్లు ఈయన ఈరోజు జగన్మోహన్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేయటం ysrcp నేతలంతా కూడా బగ్గుమంటున్నారు. నువ్వెంత, నీ పొజిషన్ ఏమి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు? కడప జిల్లాలో ఉండి జగన్మోహన్ రెడ్డిపై ఆయన్ను రాజకీయాలలో ఉండనివ్వను అనే అంత ధైర్యం నీకు ఎక్కడి నుండి వచ్చింది అని ysrcp నేతలు jammalamadugu mla ఆదినారాయణ రెడ్డిపై ఫైర్ అవుతున్నారు. దీనిపై ysrcp నేతలు ఆదినారాయణ రెడ్డి మాటలకు ఏ విధంగా వాళ్ళు రియాక్ట్ అవుతారు అనేది మనం వేచి చూడాలి. ఏది ఏమైనప్పటికీ వైఎస్ఆర్ కడప జిల్లాలో ఆ ఆదినారాయణ రెడ్డి తీరు మాత్రం చాలా వివాదాస్పదంగా ఉంది. ఆయన పారిశ్రామికవేత్తలను కమిషన్లు అడుగుతున్నాడని, పారిశ్రామికవేత్తలను కమిషన్లు ఇవ్వకపోతే వాళ్ళను బెదిరిస్తున్నాడని, ఈయన దెబ్బకు పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు మూసేసే పరిస్థితి కూడా వస్తూ ఉందని కూటమి నేతల్లో కూడా ఆందోళన ఉంది. కూటమి ప్రభుత్వానికి ఆదినారాయణ రెడ్డి వల్ల డ్యామేజ్ జరుగుతుంది, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని ముఖ్యమంత్రి కూడా తలపట్టుకుంటున్నాడట.
ఇక కూటమి ప్రభుత్వం adinarayanareddy వ్యవహారాన్ని పిలిచి గట్టిగా వార్నింగ్ ఏమైనా ఇస్తారా అనేది మనం భవిష్యత్తులో చూడాల్సి ఉంటుంది.